ప్రభునందు ప్రియమైన సహోదరులారా, మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రియ సోదరులారా, మీరు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు, అందుని బట్టి చాలా సంతోషిస్తూ ఉన్నాం. మా ఈ కార్యక్రమాలు మీకు ప్రోత్సాహకంగా ఉండాలని చాలా ఆశతో, ఆసక్తితో మీ ముందుకు వస్తూ ఉన్నాం. అలాంటి సమయాల్లో మీరు తప్పక మమ్మల్ని, ఈ ఛానల్ని ఆదరించాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దేవుని గురించి మీకు ఏదైనా సందేహాలు ఉన్నా, ఏదైనా అనుమానాలు ఉన్నా తప్పనిసరిగా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. దేవుని గురించి చాలా విషయాలు నేడు క్రైస్తవులైన వారికి తెలియట్లేదు. అలాగే లోకంలో ఉండేటువంటి వారికి కూడా దేవునికి సంబంధించి చాలా విషయాలు తెలియట్లేదు. వారు తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా చాలామంది చెప్పడానికి ప్రయత్నం చేయట్లేదు. దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గురించి మరిన్ని విషయాలు వివరంగా మేము వినాలి అని దేవుని గురించి తెలుసుకున్నటువంటి వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా సేవకులు అడగటానికి భయపడతా ఉన్నారు. సరిగా దేవుని గురించి అనేకమైన విషయాల్ని తెలియచేయడం మేము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈరోజు మరికొన్ని విషయాల్ని దేవుని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనం వినేటువంటి విషయాలు ఏంటంటే, గతంలో మనం అద్వితీయ సత్యదేవుడి గురించి కొన్ని విషయాలు విన్నాం. ఈరోజు ఆ అద్వితీయ సత్యదేవుని యొక్క గుణలక్షణాల గురించి మనం తెలుసుకుందాం. అంటే దేవుని యొక్క గుణలక్షణాలు అంటే సత్యమైనటువంటి దేవుడు, ఆ సత్యమైన దేవునికి ఉండేటువంటి ఆ గుణాలు, ఆ లక్షణాలు ఎలాంటివో చూద్దాం. ఉదాహరణకి ఒక మనుషుడు మంచివాడా చెడ్డవాడా అనేటువంటిది మనం ఎలా చూస్తాం అంటే అతడి బిహేవియర్ ద్వారా, అతడు ఎదుటివారితో మాట్లాడేటువంటి విధానం ద్వారా ఆ వ్యక్తిని మనం కాల్కులేట్ చేస్తూ ఉంటాం. అలాగే ఈ భూమి మీద ఉండేటువంటి ప్రతి దానిని కాల్కులేట్ చేయడం మనకు అలవాటు. ఉదాహరణకి ఒక మెడికల్ షాప్కి వెళ్ళాం అనుకుందాం కాసేపు. ఆ మెడికల్ షాప్కి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే ఆ ట్యాబ్లెట్ కావాలో ఆ ట్యాబ్లెట్ అతను ఇచ్చిన తర్వాత మనం వెంటనే ఏం చేస్తామంటే ట్యాబ్లెట్ వెనక్కి తిప్పి దాని ఎక్స్పైరీ డేట్ ఉందా లేదని చెక్ చేస్తూ ఉంటాం. అంటే అది ఎక్స్పైరీ డేట్ అయిపోతే అది మనకు చాలా ప్రమాదం. అందుకని దాన్ని మనం ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. తర్వాత మరొక విషయం ఏంటంటే, మనం ఏదైనా ఒక బట్టల షాప్కి వెళ్ళాం అనుకోండి, ఆ బట్టల షాప్లో ఉండేటువంటి ఆ వస్త్రాలు అనేవి, ఆ మెటీరియల్ అనేది ఎంతవరకు నాణ్యత కలిగింది, ఎంతవరకు క్వాలిటీ కలిగింది అనేది కూడా మనం చెక్ చేస్తూ ఉంటాం. అంతేకాకుండా కొంతమంది ఏం చేస్తారంటే బట్టల షాప్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న క్లాత్ని బాగా రఫ్ చేస్తారనమాట. ఇలా రఫ్ చేస్తే, రఫ్ చేసి చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు ఇది అంత క్వాలిటీ కాదని అని చెప్తారు. అంటే ఒక వస్తువు మంచిది, నాణ్యమైంది అని కొన్ని పరిశోధనల ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయగలుగుతుంటాం. అలాగే దేవుని యొక్క గుణాన్ని బట్టి, దేవునికి ఉండేటువంటి లక్షణాలను బట్టి ఆ దేవుణ్ణి మనం ఐడెంటిఫై చేయగలగాలి. దేవునికి మానవుడికి ఉండేటువంటి వ్యత్యాసం ఏంటనేది మనం చూడాలి. కానీ ఈ రోజున మానవుడికి ఉండేటువంటి గుణాలు ఎలాంటివో తెలియాలి మనకి, అతనికి ఉండేటువంటి లక్షణాలు ఎలాంటివో మనకు తెలియాలి. అలాగే దేవునికి ఉండే గుణాలు ఏంటో ఆయన లక్షణాలు ఏంటో కూడా మనకి తెలియవలసిన అవసరం ఉంది. అందుకనే లక్షణాన్ని బట్టే దేన్నైనా సరే మనం గుర్తించగలం. లక్షణాన్ని బట్టి దేన్నైనా గుర్తించగలం. ఉదాహరణకి మన ఇంట్లో ఒక కొంచెం చొంబు ఉందనుకోండి, లేదా ఒక కొంచెం గ్లాస్ ఉందనుకోండి. పూర్వకాలంలో ఎక్కువ మన తాత వాళ్ళు అందరూ అవి వాడేవారు. కొంచెం బిందులు, కొంచెం క్యారేజీలు, కొంచెం బాక్సులు, లేకపోతే చెంబులు ఇవి వాడేవారు. అంటే అది కొంచెం అని మనకు ఎట్లా తెలుస్తుంది అంటే ఒక పద్యం ఉంది, కొంచెం మోగినట్టు కనకాంబరం మోగునని. అంటే కొంచెం కింద పడితే దాని యొక్క గుణాన్ని బట్టి, అది ఇచ్చే శబ్దాన్ని బట్టి ఇది కొంచెం అని చెప్తాం. అదే వెండిని కింద పడేసామనుకోండి, దాని శబ్దాన్ని బట్టి దాని గుణం బయటకు వస్తుంది. బంగారం చూసామనుకోండి, దాని గుణాన్ని బట్టి దాని స్వభావం బయటకు వస్తుంటుంది. అలాగా దేవుని యొక్క గుణ లక్షణాలను బట్టి దేవుణ్ణి మనం ఐడెంటిఫై చేయగలగాలి. దేవునికి ఉండే గుణాలు చాలా ప్రాముఖ్యంగా మనకు తెలియాలి. ఈరోజు చాలామందికి ఆ లక్షణాలు తెలియదు కాబట్టే ఎవరు నిజమైన దేవుడు అనేది ఎంపిక చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడే పరిస్థితిని మనం చూడవచ్చు. అందుకని ఈరోజు నేను మీకు దేవుని గుణ లక్షణాలు అనేటువంటి సంగతిని తెలియచేయాలని ఆశపడతా ఉన్నాను. మొట్టమొదటిగా మనం పాఠంలోకి వెళ్లే ముందు మూడు విషయాలు నేను చెప్తాను. ఒకటి ఏంటంటే లక్షణాన్ని బట్టే మనం దేన్నైనా సరే గుర్తించగలం. ఆ విషయాన్ని మనం గమనించాలి. ఉదాహరణకి మనకు మలుగుపాము అనేది ఒకటి ఉంటుంది. మరి ఇది వీక్షించే వాళ్ళకి అది తెలుసో లేదో నాకు తెలియదు. మలుగుపాము అంటే బురద పాములాగా ఎంత పొడుగుంటుంది. అంటే అది మామూలుగా బురద పాములాగే వెళ్తూ ఉంటుంది, కానీ దాన్ని పట్టుకుంటేనే కానీ తెలియదు ఇది పామ చేప అనేది. చేపలు రకరకాల చేపలు ఉన్నాయి, కానీ మలుగుపాము అనేది కొంచెం పొడవుగా ఉంటుంది. దాని లక్షణాన్ని బట్టి దాన్ని మనం ఐడెంటిఫై చేయగలం. అంతేకాకుండా భూమి మీద చాలా జీవులు ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం అలాగే కంపేర్ చేయొచ్చు. అంటే లక్షణాన్ని బట్టి దాన్ని మనం గుర్తించవచ్చు అనమాట. దానికి పెన్నం, లేదా ఇందా చెప్పాను చెంబు, వెండి, లేదా బంగారం, ఇలాంటివన్నీ కూడా వాటికి ఉండే లక్షణాన్ని బట్టి, వాటి స్వభావాన్ని బట్టి మనం దాన్ని గుర్తించడానికి ప్రయత్నం చేయొచ్చు. రెండోది ఏంటంటే దేవునికి ఉండవలసిన లక్షణాలను బట్టి దేవుని గుర్తించగలగాలి. దేవునికి ఉండేటువంటి లక్షణాన్ని బట్టి మనం దేవుణ్ణి గుర్తించవలసిన అవసరం ఉంది. మూడోది, ఇప్పుడు మనం ఏదైతే వినబోతున్నామో ఆ లక్షణాలను బట్టి ఆ లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో ఆయనే దేవుడు అనేటువంటి ఒక విషయాన్ని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఉదాహరణకు మనం ఆదికాండం 17 అధ్యాయము 1వ వచనాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, అక్కడ మహోన్నతుడైన దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. చూడండి ఒకసారి మనం ఆదికాండము 17వ అధ్యాయము 1వ వచనాన్ని మనం గమనించినట్లయితే దేవుడు అబ్రహాముతో చెబుతున్నటువంటి సంగతి ఇది. ఏమని చెబుతున్నాడు దేవుడు అబ్రహాముతో అంటే, అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడును, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై యుండుము అని చెప్పేసి దేవుడు అబ్రహాముతో చెప్పినటువంటి మాటను మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అంటే అబ్రహాముకి దేవుడు తనను తాను ఎలా పరిచయం చేసుకున్నారు అని అంటే సర్వశక్తి కలిగిన దేవుడును అని చెప్పాడు. అంటే సర్వశక్తిమంతుడు అని. సర్వశక్తిమంతుడు అంటే అర్థం ఏంటంటే ఏదైనా చేయగలడు ఆయన, ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు ఆయన మాత్రమే. అందుకని ఆ దేవునికి ఉండేటువంటి లక్షణాలను బట్టి మనము దేవుని గుర్తించగలం. దేవుడు సర్వశక్తిమంతుడు అనేటువంటి సంగతి. అంటే దేవుని నిత్య శక్తికి సంబంధించినటువంటి లక్షణాల్లో ఇదొకటి. దేవుని యొక్క నిత్య శక్తికి సంబంధించినటువంటి లక్షణాల్లో ఒక లక్షణం మరి ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఆయన సర్వశక్తిమంతుడు అనేటువంటి సంగతిని. 18 అధ్యాయము 14 వచనంలో కూడా, 18 అధ్యాయము 14 వచనంలో కూడా ఏం చెప్పబడింది అని అంటే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను అని చెప్పాడు. అంటే సుమారు రమారమి అబ్రహాముకి శారాకి వయసును మనం ఇక్కడ ఆలోచన చేస్తే అబ్రహాముకి 99 సంవత్సరాల వయసు వచ్చింది. అబ్రహాముకి 99 సంవత్సరాల వయసు వచ్చింది. శారాకేమో తన శరీరం మృతతుల్యమైంది. అంటే చాలా వృద్ధాప్యంలోకి వాళ్ళు వచ్చేసారు. అలాంటప్పుడు దేవుడు వాళ్ళని దర్శించి వాళ్ళకి ఆ వయసులో కుమారుని ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేయడమే కాదు, అబ్రహాముకు 100వ సంవత్సరం వచ్చేటప్పటికి ఇస్సాకు అనేటువంటి ఒక కుమారుణ్ణి దేవుడు వాళ్ళకి ఇవ్వడం గమనిస్తున్నాం. అంటే అసాధ్యమైనటువంటి సందర్భాల్లో దేవుడు సాధ్యం చేసి చూపించగలిగాడు. అది సర్వశక్తిమంతుడు అంటే. అందుకనే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు అనేటువంటి సంగతిని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. దేవుని నిత్య శక్తికి సంబంధించినటువంటి వాటిలో మొట్టమొదటిది ఏంటంటే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలిగినటువంటి సమర్థుడు అనేటువంటి విషయాన్ని దయతో మనం గమనించవలసినటువంటి అవసరత ఉందని ప్రేమతో నేను మీకు మనవి చేస్తా ఉన్నాను. అలాగే దేవుని నిత్య శక్తికి సంబంధించి మరొక విషయాన్ని నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నాను. కీర్తన గ్రంథము 139 అధ్యాయము 1వ వచనం నుండి 6 వచనాలు మనం చూసినట్లయితే కీర్తన గ్రంథము 139 అధ్యాయము 1వ వచనం నుండి 6వ వచనం వరకు మనం చూసినప్పుడు దేవుని నిత్య శక్తికి సంబంధించి ఆయన గురించి ఏం మాట్లాడుతుంది గ్రంథం అనేటువంటి విషయాన్ని మనం ఆలోచిస్తే 1వ వచనంలో, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటిని నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా, మాట నాలుకకు రాక మునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. అంటే దావీదు కీర్తనకారుడు 1 నుంచి 6 వచనాలు చెబుతూ దేవుని యొక్క నిత్య శక్తికి సంబంధించినటువంటి లక్షణాలు ఎలాంటివని చెబుతున్నాడు ఆయన అంటే, ఆయన సర్వజ్ఞుడు అనేటువంటి సంగతిని ఆయన ఇక్కడ మనకు తెలియజేశాడు. సర్వజ్ఞుడు అని అంటే అర్థం ఏంటంటే అన్నీ తెలిసినవాడు, ఒకటి తెలిసి ఒకటి తెలియని వాడు కాడు దేవుడు. దేవుడి యొక్క గుణాన్ని బట్టి, ఆయనకు ఉండే లక్షణాన్ని బట్టి దేవుడు ఎవరో అనేటువంటిది మనము తెలుసుకునేదానికి ప్రయత్నం చేయాలి. సర్వోన్నతుడైన దేవుడు ఈ గ్రంథం ద్వారా మనకి ఏం తెలియపరుస్తున్నాడు దేవుని గురించి అని అంటే, ఆయన సర్వజ్ఞుడు, ఆయనకు అన్నీ తెలుసు, ఆయనకు తెలియదంటే ఏది లేదు అనేటువంటి విషయాన్ని ఆయన మనకు తెలియపరచడం గమనిస్తా ఉన్నాం. తర్వాత దేవుని నిత్య శక్తికి సంబంధించి మూడో విషయాన్ని ఆయన ఏం తెలియపరుస్తున్నాడంటే, అదే కీర్తన గ్రంథము 139 అధ్యాయము 7వ వచనం నుంచి 12వ వచనం వరకు మనం చూసినప్పుడు ఆయన యొక్క గుణాన్ని గురించి ఆయన మాట్లాడుతూ, ఆయన లక్షణాన్ని గురించి ఆయన మాట్లాడుతూ చెబుతున్నటువంటి సంగతి 7వ వచనం నుంచి 12వ వచనం వరకు నేను చదువుతున్నాను. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? నేను ఆకాశము ఎక్కినను నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకుని ఉన్నను నీవు అక్కడ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకుని సముద్ర దిగాంతములో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకును, అంధకారములను మరుగు చేయును, నాకు కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటి అయినను చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి అని చెప్పాడు. అంటే ఈ విషయాన్ని మనం చదివినప్పుడు మరొక విషయాన్ని మనం గమనించవలసింది ఏంటంటే, దేవుని నిత్య శక్తికి సంబంధించి దేవుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉన్నారని అంటే సర్వాంతర్యామి అనేటువంటి సంగతిని మనం గమనించాలి. సర్వాంతర్యామి ఎట్లా అయ్యాడైనా అంటే, నీ ఆత్మీయత నుంచి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి పారిపోగలను, నేను ఆకాశం ఎక్కితే నువ్వు అక్కడ ఉంటావు, నేను సముద్రంలోకి వెళ్తే నువ్వు అక్కడ ఉంటావు. అంటే ఆయన సర్వంతర్యామి, అంటే అన్ని చోట్ల ఉన్నవాడు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఇవన్నీ కూడా దేవుని యొక్క నిత్య శక్తికి సంబంధించినటువంటి లక్షణాలు అనేటువంటి సంగతిని మనము గమనించవలసినటువంటి వారం. ప్రియమైన సహోదరులారా, దేవునికి ఉండేటువంటి నిత్య శక్తికి సంబంధించినటువంటి మరొక లక్షణాన్ని గురించి మనం దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచించేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. చూడండి, ఒకసారి మనం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ప్రకటన గ్రంథకర్త అయిన యోహాను గారి ద్వారా మహోన్నతుడైన దేవుడు తెలియపరుస్తున్నటువంటి సంగతి ఏంటో ఒకసారి మనం ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. అంటే దేవుని నిత్య శక్తికి సంబంధించి మరొక విషయాన్ని ఇక్కడ ఏం తెలియపరుస్తున్నట, 1వ అధ్యాయం 8వ వచనంలో అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములు ఉండువాడును నేనే అని సర్వాధికారియగు దేవుడు నాకు ప్రభువు సెలవిచ్చుచున్నాడు అని చెప్పేసి ఆయన గురించి మాట్లాడటం గమనిస్తున్నాం. అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడును నేనే అన్నాడు. అంటే దాని అర్థం ఏంటట, ఆయన నిత్యుడు అనేటువంటి సంగతిని మనము గమనించవలసిన వారం. దేవుడు నిత్యుడు అంటే ఎల్లప్పుడూ ఉండువాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అదే విషయాన్ని 4వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, 4వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కలను లోపడను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్త భవిష్యత్ కాలంలో ఉండు సర్వాధికారియు దేవుడునకు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను అని చెప్పి మాట్లాడటం గమనిస్తా ఉన్నాం. అంటే దేవునికి సంబంధించిన నిత్య శక్తికి సంబంధించిన లక్షణాల గురించి అని మాట్లాడుతూ దేవుడు నిత్యుడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే భూత వర్త భవిష్యత్ కాలంలో ఉన్నవాడు ఆయన అనేటువంటి విషయాన్ని మనకి తెలియచేయడం అనేటువంటిది గమనిస్తా ఉన్నాం. తర్వాత దేవుని యొక్క నిత్య శక్తికి సంబంధించిన లక్షణాల్లో మరొక లక్షణాన్ని మనం ఆలోచన చేసి దేవుని నిత్య శక్తికి సంబంధించినటువంటి లక్షణాల గురించి ఆఫ్ చేద్దాం. చూడండి ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చూస్తే నిత్య శక్తికి సంబంధించి ఆయన ఒక విషయాన్ని మనకి ఇక్కడ తెలియపరిచారు. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనం, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చేశారు అని చెప్పి పౌలు తెలియపరుస్తున్నటువంటి మాటలు మనం గమనిస్తున్నాం. అంటే దేవుని యొక్క నిత్య శక్తికి సంబంధించిన లక్షణాలు ఎలాంటివంటే ఆయన అక్షయుడు అని చెప్పి మాట్లాడడం గమనిస్తూ ఉంటాం. అక్షయుడు అని అంటే క్షయము కానివాడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అక్షయుడైనటువంటి దేవుని యొక్క మహిమను భౌతిక సంబంధమైనటువంటి మనుషుల రూపంలోకి, పక్షుల రూపంలోకి, చతుష్పాద జంతువుల యొక్క రూపంలోకి, పురుగుల రూపంలోకి మార్చేశారు మనుషులు. కానీ దేవుని యొక్క నిత్య శక్తి అనేది మనుషుల రూపంలో కానీ, పక్షుల రూపంలో కానీ, చతుష్పాద జంతువుల యొక్క రూపంలో కానీ, పురుగుల రూపంలో లేదు అనేటువంటి సంగతిని మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ప్రియమైన సహోదరులారా, ఈ లక్షణాలు ఎవరైతే కలిగి ఉన్నారో ఆయనే దేవుడు. దేవునికి ఉండే లక్షణాలు ఏంటట? ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వజ్ఞుడు, ఆయన సర్వంతర్యామి, ఆయన నిత్యుడు, ఆయన అక్షయుడు. ఈ లక్షణాలు ఎవరికైతే ఉన్నాయో ఆయన దేవుడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలని ప్రేమతో కోరుతున్నాను. తర్వాత రెండో విషయాన్ని మనం ఆలోచిస్తే దేవుని దైవత్వానికి సంబంధించిన లక్షణాలు కూడా మనం తెలుసుకోవాలి. దేవునికి దైవ సంబంధమైనటువంటి దైవత్వానికి సంబంధించినటువంటి లక్షణాలను బట్టి మనం దేవుణ్ణి గమనించవలసినటువంటి అవసరత, దేవుని తెలుసుకోవాల్సినటువంటి అవసరత ఉంది అనేటువంటి విషయాన్ని నేను మీకు ప్రేమతో తెలియపరుస్తున్నాను. చూడండి, మనం ఇందాక ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 8వ వచనాన్ని చూసినప్పుడు దేవుని యొక్క దైవత్వానికి సంబంధించిన లక్షణాల్లో ఒక లక్షణం ఏంటో ఇందాక మనం చదివిన దాంట్లో మరలా మనం చదివే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఒకసారి మనం ప్రకటన గ్రంథం 4 అధ్యాయము 8వ వచనంలో ఆ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలం నుండి సర్వాధికారి దేవుడునకు ప్రభువు ఏమని చెప్తున్నారట? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వారు మాట్లాడడం గమనిస్తున్నాం. అంటే దేవుని దైవత్వానికి సంబంధించిన లక్షణాలు ఏంటంటే దేవుడు పరిశుద్ధుడు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే పరిశుద్ధుడు అంటే అర్థం ఏంటి? పాపం చేయనివాడని దాని అర్థం, పాపం లేనివాడని అర్థం. కాబట్టి ఎవరైతే పాపం చేయరో, ఎవరైతే పాపాన్ని వెంబడించరో ఆయనే దేవుడు. కాబట్టి ఇక్కడ దేవుడు పరిశుద్ధుడు అన్నాడు, పాపం లేనివాడు అని. కాబట్టి దేవుడు పాపం లేనివాడు, ఆయన పరిశుద్ధుడు అనేటువంటి సంగతిని మనం గమనించవచ్చు. తర్వాత లేవి కాండంలో కూడా ఆయన లక్షణాల గురించి, అంటే దేవత్వానికి సంబంధించినటువంటి లక్షణాల గురించి ఆయన మాట్లాడుతూ ఒక విషయాన్ని మనకు తెలియపరుస్తున్నారు, చదువుదాం. లేవి కాండం 19 అధ్యాయము 1-2 వచనాల్లో చెప్పబడినటువంటి మాట ఏంటో ఒకసారి చదివే ప్రయత్నం చేస్తాను. లేవి కాండం 19 అధ్యాయం 1-2 వచనాలు. మరియు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, ఇశ్రాయేలీల సర్వ సమాజముతో ఇట్లు చెప్పుము, మీరు పరిశుద్ధులై ఉండవలెను, మీ దేవుడనైన యెహోవానగు నేను పరిశుద్ధుడనై ఉన్నాను అని చెప్పాడు. అంటే దేవత్వానికి సంబంధించి ఆయన లక్షణాలు ఏంటంట, పరిశుద్ధుడు అని ఆయన గురించి దేవుని యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. తర్వాత రెండో విషయం ఏంటంటే ఆయన ప్రేమస్వరూపి అనేటువంటి సంగతిని మనం గమనించాలి. యోహాను రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయము 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, యోహాను రాసిన మొదటి పత్రిక 4 అధ్యాయం 8వ వచనం మనం చూసినట్లయితే దేవుని యొక్క దేవత్వానికి సంబంధించిన లక్షణాల్లో రెండో లక్షణం ఏంటట? ప్రేమ స్వరూపి. ఇక్కడ అదే మాట చెప్పాడు 4:8లో, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగుడు అని. కాబట్టి దేవుని ఆ దేవత్వానికి సంబంధించిన లక్షణాల్లో రెండోది ఏంటంటే ఆయన ప్రేమ స్వరూపి అనేటువంటి సంగతిని మనం తప్పనిసరిగా గమనించవలసినటువంటి వారమై ఉన్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయంలో కూడా ఆయన యొక్క దేవత్వానికి సంబంధించి మరొక లక్షణాన్ని చెప్పారు, ఆయన చదువుదాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 15వ వచనాన్ని మనం గమనించినట్లయితే 15, 16 వచనాలు రాయబడింది. యోహాను సువార్త 3వ అధ్యాయం 15, 16 వచనాల్లో, మోషే సర్పమును ఎలాగ ఎత్తునో అలాగే విశ్వసించి ప్రతివాడు నశింపగా ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టును అనేది విశ్వాసించు ప్రతివాడును నశింపగా నిత్య జీవం పొందినట్లు దేవుడు ఆయనను అనుగ్రహించును అని. అంటే దేవుడు ఎంత ప్రేమ స్వరూపో ఆయన ఇక్కడ మనకి తెలియజేశాడు. ఆయన ప్రేమ స్వరూపు కాబట్టి దేవుడు మనందరిని ప్రేమించడానికి, ప్రేమిస్తున్నానని చెప్పడానికి తన కుమారుణ్ణి ఈ లోకాన్ని అనుగ్రహించి ఉన్నారని మనం గమనిద్దాం. దేవత్వానికి సంబంధించి మరొక లక్షణం ఏంటంటే యోహాను సువార్త 4:24 వచనంలో ఆయన ఆత్మస్వరూపి అని ఆయన మనకు తప్పక తెలియజేశాడు. దేవుడు ఆత్మ కనుక అనేటువంటి సంగతిని ఆయన అక్కడ ప్రస్తావించారు. అంటే దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంతేకాకుండా యోహాను సువార్త 17 అధ్యాయంలో కూడా దేవుని దేవత్వానికి సంబంధించి మరొక విషయాన్ని ఆయన మనకు తెలియపరిచారు. ఏంటంటే యోహాను సువార్త 17 అధ్యాయం 25వ వచనంలో, యోహాను సువార్త 17:25, నీతి స్వరూపుడు వగు తండ్రి అని ఆయన మాట్లాడాడు. అంటే ఇవన్నీ కూడా దేవుని యొక్క దేవత్వానికి సంబంధించినటువంటి లక్షణాలను మనం గమనించాలి. ప్రార్థన చేసుకుందాం, అందరూ తల వంచుదాం. కృపయు కనికరము ప్రేమ కలిగిన మా తండ్రి సర్వోన్నతుడా, మరొకసారి మీకు స్తోత్రాలు. ఇలా ఈరోజు దేవుడు ఆత్మస్వరూపి అనేటువంటి సంగతిని మరి చర్చించడానికి నీ పిల్లల మధ్య తీసుకెళ్ళడానికి సహాయం చేశారు. మరి దేవుని యొక్క రూపాన్ని గురించి మరి నీ పిల్లల యొక్క ఆలోచన అభిప్రాయాలు లేఖనాల ద్వారా పరిశీలన చేసుకుని ఆత్మ స్వరూపమైనటువంటి దేవుడు మానవ నేత్రాలకి బాహ్య నేత్రాలకి కనిపించరు అనేటువంటి విషయాన్ని గుర్తెరిగి వాక్య సంబంధమైన వెలుగులో నీ బిడ్డలు ప్రయాణం చేయడానికి సహాయం చేయమని, మరి కార్యక్రమం వీక్షించిన నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని, వారి కుటుంబాలను, వారి సంతతిని, వారు కలిగి ఉన్న దాని అంతటిని కూడా దీవించమని, నీ పరిచర్యలో మరింత ప్రోత్సాహకరంగా నిలబడగలిగేటట్లుగా నీ కనికరాన్ని ఉంచమని విజ్ఞాపన చేస్తూ క్రీస్తు నామములో విన్నపాన్ని సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.
కోత కొరకు దాస జనమునంపుము, ఈతరి మాలోటు పాట్లు తీర్చుము. పాతకంబులెల్ల మాపి భీతి బాపుము. ఖ్యాతి నొందు నీతి సూర్యుడా, ఖ్యాతి నొందు నీతి సూర్యుడా.